హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు మినీ గార్డెన్ మిద్దె తోట వీడియో తీస్తున్నాను. అయితే ఈ వారం రోజుల సంది చాలా వర్షాలు పడ్డాయి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అయితే ఈ వీడియో వర్షాకాలం కదా, ఇప్పుడు నేను వీడియోలు తీయలేకపోతున్నా. ఈరోజు అయితే మాకు మా ఊర్లో బోనాలు జరిగినాయి. ఈ మాకు అయితే ఈ వీడియో బోనాల సందర్భంగా నేను ఈ వీడియో చేస్తున్నా. ఆ, మా మినీ గార్డెన్ చూడండి, వర్షాలకి ఎంత బాగా అయింది, ఎంత మంచిగా అయింది. పూల చెట్లు అన్నీ చాలా బాగా పెరిగినాయి. ఆ, ఒకసారి చూద్దాం రండి మనం కూడా ఈ చెట్లన్నీ ఎలా ఉన్నాయి, బోనాల పండుగ సందర్భం బో- ఎలా బోనాలు చేసుకున్నాము, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అని నేను వీడియో షేర్ చేస్తాను. ఆ, ఈ ఈ వీడియో చూద్దాం రండి మనం. ఈ నా ఈ వర్షాలకి చెట్లన్నీ చాలా మంచిగా అయినాయి. ఆ, నిన్న మొన్న అయితే చాలా బా- పూలు అయితే వచ్చినాయి, కానీ ఈ రోజు మాత్రం కొంచెం వర్షం తగ్గింది కాబట్టి కొంచెం చెట్లు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఈ చూడండి ఇక్కడ ఇగో. అయిపోయిందా? రండి చూద్దాం. ఇదైతే ఇక మల్లె చెట్టుకు మొగ్గలు అప్పుడు కట్ చేసిన అని చెప్పినాను కదా, ఇక మల్లె మొగ్గలు అయితే వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు. ఇగో ఈ పూలు అయితే బాగా లేయర్ లేయర్ పూస్తాయి మంచిగా. అయితే వర్షాకాలం కదా, కొంచెం అక్కడక్కడ వాడిపోయిన ఆకులన్నీ తీసేసేయాలి, తీసేస్తే మంచిగా వస్తాయి. మళ్ళీ ఇది సపోటా ఫ్రూట్స్ కూడా వచ్చింది. ఈ సపోటా ఫ్రూట్స్ కూడా వచ్చింది. ఇగో ఏ చిలుకలు కొరికినాయి అప్పుడే. ఇక్కడ అక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి చూద్దాం. ఇది ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి. ఇగో ఇది ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఇగో ఇక్కడైతే ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. అట్లకెళ్ళి తీసుకొస్తుంది. అయితే ఇంతకుముందు డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి అని చెప్పినాను కదా, అవైతే చాలా పింక్ కలర్లో ఉన్నాయి. పం పండ్లు అయితే బాగా చాలా పెద్ద సైజుగానే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో కలమాకు చెట్టు కూడా వర్షాలకు కూడా మంచిగా అవుతుంది. ఈ ఇది అరటి చెట్టు, చక్కెరకేళి అరటి అన్న కదా, ఇది చక్కెరకేళి. ఇగో పసుపు చెట్లు అయితే ఇగో ఇక్కడ నేను పసుపు పెట్టుకున్నాను కదా, పసుపు చెట్లు అన్నీ ఇలా వచ్చినాయి. చాలా.